తులారాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కొన్ని సందర్భాలలో కుటుంబంలో కొంతమంది వ్యక్తుల ప్రవర్తన బాలేక చింతించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అన్నీ బాగున్నాయి, అంతా బాగున్నాము, మనకి ప్రస్తుతం వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు, కానీ వీళ్ళ యొక్క ప్రవర్తన మాత్రం, వీళ్ళు చేసే పనులు మాత్రం ఏమీ బాలేదు, గౌరవ మర్యాదల్ని కిందకు జార్చే విధంగా ఉందన్నట్టుగా మీకు ఒక భావన కలుగుతుంది. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఉద్యోగరీత్యా తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కోర్టులో మాత్రం ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉంది. మీకు ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఉన్నప్పటికీ అవి చేదాకా వచ్చి చేదారిపోయే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. మధ్యవర్తిత్వం అన్ని వేళలా క్షేమం కాకపోవచ్చు, జాగ్రత్త. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కార్యాలయంలో నూతన బరువు బాధ్యతల్ని స్వీకరించగలుగుతారు. ఎంత చేసినప్పటికీ ఉన్నతాధికారుల మెప్పు మాత్రం అంతగా లభించకపోవచ్చు. వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళ యొక్క వ్యూహాగానాలు వేరు. 10 మంది చేసే పని మనం ఒక్కళ్ళమే చేయాలని వాళ్ళ భావన. అలా ఎవ్వరూ పని చేయలేరు కదా, అదే ఆ యొక్క విమర్శ. నిన్నుగాక ఇంకెవరినైనా పెట్టుకోగలిగితే ఉద్యోగంలో వాళ్ళు చాలా చక్కగా చేస్తారు, నీకన్నా బ్రహ్మాండంగా చేస్తారు అన్న ఈ రకమైనటువంటి విపరీత ధోరణి కొంతమంది ప్రవర్తనలో మార్పులకు కారణమవుతుంది. ఈ ప్రవర్తనలకు సంబంధించి మాత్రం మీరేమాత్రం తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. ఇదంతా కూడా తాత్కాలికంగానే ఉంటుంది. మరి కొన్ని రోజుల్లో మీ శక్తి సామర్థ్యాలను నిరూపించుకునే విధంగా కొన్ని ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి. సంతాన సంబంధిత విషయాల రీత్యా కొద్దిపాటి సర్దుబాట్లు చేసుకునే పరిస్థితులు ఉంటాయి. వాగ్వివాదం జరిగే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా సొంత ఉపాధిలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొన్ని ప్రతిపాదికలు మీరు కొంతమంది ముందర ఉంచటం, వాళ్ళ సలహాలు సూచనలు, వాళ్ళ యొక్క పెట్టుబడిని మీరు అందుకునే విధంగా కార్యాలయంలో కావచ్చు, ఇతరితర అంశాలలో కావచ్చు విజయాన్ని అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. సంతానంతో వాగ్వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. మనస్తాపానికి గురయ్యే సంఘటనలు, కుటుంబ సభ్యుల నుంచి అసంతృప్తి ఏర్పడవచ్చు. దూర ప్రాంత ప్రయాణాలలో వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. ఈ వారం తులారాశి వారికి కలిసొచ్చే రంగు గ్రే కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 6. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణిదేవి స్తోత్రాన్ని పఠించండి. రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి.